అమ్మ, ఈరోజు తల్లికి వందనమా?
అవునమ్మా, ఈరోజు తల్లికి వందనమ్మా.
మరి చున్నీ ఏంటి?
మెగా పేరెంట్స్ మీటింగ్ అమ్మ ఈరోజు.
పొద్దున్న తల్లంటేసాను షాంపూలు ఎట్టి.
తల్లికి వందనం కదమ్మా, మెగా పేరెంట్స్ మీటింగ్.
ఓహో.
మెగా పేరెంట్స్.
పద్దు ఏది?
పద్దు టిఫిన్ తెచ్చేసింది.
కుసుమా, తొందరగా పువ్వులు కప్పెట్టి పిలుస్తా కూర్చో.
అమ్మ, నువ్వు రావాలమ్మా.
అమ్మా.
నువ్వు రావాలి.
వస్తాను. బొట్టు కట్టే పెట్టుకుని గమ్మున రెడీ అవ్వండి టక్ టక్ మని. పువ్వులు ఎడుతున్నది చిన్నగా పువ్వులు గుచ్చేవరా.
మళ్ళీ పెట్టాము అది.
మమ్మల్ని పౌడర్ వేసేసుకుని బొట్టు పెట్టేసుకోండి. నేను లేట్గా వచ్చినా పర్లేదమ్మా కుసుమా. ఎన్నింటికి రావాలి?
10.
10ంటికా? అయితే ఇవాళ వంట గట్ట చేసి కంప్లీట్ చేసుకుని ఇవాళ భోజనాలు కూడా మాకు అక్కడనే అంట తల్లులకి. వంట గట్ట అయిపోయాక గిన్నెలు తోముకుని బట్టలు కట్టుకుని వస్తానమ్మ చిన్ని.
వచ్చే.
అయితే వచ్చాక ఉతుకుతాను అయితే బట్టలు. వచ్చేస్తాను తర్వాత రెడీ అయిపోయి. పౌడర్ వేసేసుకో, కాటుకెట్టుకో ఫస్ట్. ఇదిగోండి, టిఫిన్ చేసి గమ్మున రెడీ అవ్వండి. ఏంటమ్మా పెట్టుకున్నావు పావని? చిన్ని పద్దు నువ్వు కూడా ఎట్టుకుపోయావా? హడావిడి హడావిడి గమ్మున అవ్వనండి. అమ్మ, నాకు కూడా టిఫిన్ ఇవ్వండి చిన్ని. టిఫిన్ చేసి 10ంటికి వస్తానమ్మా నేను. గాజులు తీసుకో. ఏజీ నీకు గాజులే అమ్మా.
అత్తయ్య, నీది కాదు పద్దు, ఇగో నీది. ఇగో.
వేసుకో, షేర్ చేయి. గమ్మున తీసుకో, తొందరగా టైం అయిపోతుంది. చూడు, ఈ బట్టలు గట్ట అన్ని మడతెట్టుకుని వస్తాను నేను జాయిగాను.
అమ్మ, గమ్మున వచ్చేయమ్మా.
అమ్మా.
గమ్మున వచ్చేయమ్మా.
సరే, గమ్మున గాజులు వేసుకుని తొందరగా. వెళ్ళరా. బూట్లు మంచం మీద ఎత్తవా? కింద కూర్చో.
ఒక్కరు రాలేదు తెలుసా? మరి ఇంకా అందరూ వచ్చింది.
అయినా తొందరగా వెళ్తాం మంచిది. 9ంటికి వెళ్ళాను. పడద్దు, సరే వెళ్ళండి.
బాయ్ అమ్మా.
సరే, ఏది పద్దు వెళ్ళిపోయింది అదరా? ఇదిగో ఇక్కడికి వచ్చింది, వెళ్ళమ్మా.
బాయ్ అమ్మా.
సైకిల్ ఎక్కించుకుంటాను రా.
సైకిల్ అంటే ఎక్కువ, మళ్ళీ నడిచేమి వెళ్తాం అంత దూరం. మా పిల్లల కోసం పన్ను కట్టుకుని వచ్చా పాపం, ఫ్రెండ్స్ కోసం. అండి మా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాను కాదు, ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ అన్నారని నేను వెళ్తున్నాను. ఇంకా నేనైతే అంట్లు తోమేసుకుని బట్టలు గట్రా ఉతికేసుకున్నాను. కూర అయితే వండలేదు, అన్నం అయితే వండేసాను. ఎక్కడే కదా భోజనాలు అన్నారండి ఈరోజు. మా ఆయన గారు అయితే ఇంకా వచ్చిన తర్వాత కర్రీ పాయింట్ కూడా కూర తెచ్చుకుంటాము, లేకపోతే ఏదో ఒకటి చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చి 10:30 అయిపోతుంది, లేట్ అయిపోతుంది కదని ఇంక వెళ్తున్నానండి. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి వచ్చేస్తాను నేను.
ముందుకు వచ్చారు, మీరు వెనక్కుండాలి.
ఒకసారి ఇటు చూడండి, ఒకసారి అందరూ, ఒకసారి అందరూ ఇటు చూడండి. Wait wait wait.
ఎలా తీస్తున్నారు చూస్తున్నారు.
ఓకే ఓకే వస్తారు.
షార్ట్ వీడియో, షార్ట్ వీడియో కూడా.
ఇదిగోండి మా పిల్లలతో అయితే ఫోటో దిగమన్నారని ఫోటో దిగుతున్నామండి. వచ్చి రాగానే ఫోటో దిగమన్నారు, సైన్ చేయమన్నారు. సైన్ అయితే పెట్టేసాను సంతకం. ఇప్పుడైతే ఫోటోలు దిగుతున్నామండి మా చిన్నపిల్ల పావనితోటి. ఇద్దరు పిల్లలతో దిగిపోయాను, కుసుమతోను పద్దుతో కూడా. ఇప్పుడైతే కూర్చుందామని ఇంకా కుర్చీలు గట్రా ఉన్నాయండి అక్కడ, కూర్చుంటాకి వెళ్తున్నాము. అదే ప్రోగ్రామ్ పిల్లలు డ్యాన్సులు గట్రా వేస్తున్నారు కదా, చూద్దాం మొత్తం అని కూర్చోమంటున్నారు సార్స్ గట్రా అందరూ. అదిగుండి అస్సలు ఖాళీ లేదండి. పేరెంట్స్ మీటింగ్కి చక్కగా అందరి తల్లులు వచ్చి చాలా బాగా జరిగింది. ఇందులో నేను పాల్గొనటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రోజు కొట్టు దగ్గర కూర్చుంటమే కదండి. ఇలా మనం నలుగురిలోకి వెళ్ళినప్పుడు కూడా కొంచెం మంచి చెడ్లు అనేవి తెలుస్తాయి కదా. అందు గురించి కొంత నాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను కదా. చూసారా, చాలామంది వచ్చారండి. కూర్చున్నాం కదండి. ఇదిగో పిల్లలు డ్యాన్స్లు అయితే చూస్తున్నాము ఇప్పుడు. చూసారా పిల్లలు ఎంత చక్కగా వేస్తున్నారో. వీళ్ళైతే 6th class పిల్లలంటండి. అమ్మ కోసం సాంగ్ ఇది. ఇంకా సాంగ్ ఇందులో పెడితే కాపీరైట్ పడిపోద్ది కదా అని నేను ఇంకా సాంగ్ అయితే మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పిల్లలు మాత్రం చాలా చక్కగా అందంగా చేశారండి. తల్లి గురించి బాగా చేశారు సాంగ్ అయితే మాత్రం బాగుంది. అందుకే ఇంకా నేను చూస్తున్నాను కదా, మీరు కూడా చూస్తారని ఈ వీడియో అయితే తీసాను.
మా పెద్దమ్మాయి అయితే స్కిట్ చేసింది, అది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మా పెద్దమ్మాయి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ గట్రా ఉంటారు కదా స్టూడెంట్స్, అందరూ కలిపి స్కిట్ వేసారు ఒకటి, బాగుంది. అదైతే ఇంకా ఆ వీడియో పెడితే లాంగ్ అయిపోద్ది కదా, లాంగ్ ఎందుకు, లాంగ్ అయితే ఎక్కువ చూడరు మీరని ఇంకా అది కట్ చేసి ఇంక నెక్స్ట్ వీడియోలో పెడదామని అది ఇంకా అలా ఉంచానండి అప్లోడింగ్ చేసి. ఇప్పుడైతే ఈ పిల్లలది పెట్టాను, బాగుంది. 6th class పాపలు అయితే మాత్రం.